ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, నీ జీవితంలో ప్రళయం రాబోతుంది బిడ్డ, ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నావా? నన్ను అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విని తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారి సందేశం ఏమిటంటే, బిడ్డ, నీకు వ్యతిరేకంగా ఏది జరిగినా సరే దాన్ని నువ్వు చెడుగా స్వీకరించుకో. ఎందుకంటే దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. అది నీకు ఎప్పుడు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక సమయంలో తప్పకుండా అర్థమవుతుంది బిడ్డ. నన్ను పూర్తిగా నమ్మిన వారికి నేను ఎప్పుడూ ఎప్పుడూ కూడా తోడుగా నీడగా ఉంటాను. నా బిడ్డలకు ఏ కష్టం వచ్చినా నేను వారి చెయ్యి అస్సలు వదిలిపెట్టను తల్లి. ఇక వారికి ఇంకా దగ్గరగా అవుతున్నానని నన్ను ప్రేమగా తలుచుకున్న ప్రతిసారి నా బిడ్డల ముందు ప్రత్యక్షమవుతాను. నాకు ఎలాంటి పేచీ అంటే పేచీలు కూడా అవసరం లేదు. బ్రతికావా అంటే బ్రతుకుతున్న చోటనే నేను నివాసం ఉంటాను. నా భక్తుని నేను ఎన్నటికీ కూడా పతనం కానివ్వను. నా రెండు చేతులతో చాచి నా బిడ్డల్ని ఆదుకుంటున్నాను. నా పిల్లలు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే నేను వారితోనే ఉంటాను. నేను మీ తల్లిని, తండ్రిని, మీ శ్రేయోభిలాషినమ్మ, అన్నీ నేనే బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు. నా బిడ్డల్ని నేను కాపాడకపోతే ఇంకెవరిని కాపాడుతాను చెప్పు. నన్ను నమ్మిన వెంటనే నీకున్న సమస్యలన్నీ, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అది ఎప్పుడని నిరాశ చెందవద్దు బిడ్డ. అతి త్వరలోనే నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు రాబోతున్నాయి. నీకు సకలం చేకూరుస్తున్నాను కదా. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల నుంచి తరిమేస్తాను. అమ్మా, ఇక భయపడకు, బాధపడకు. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా సరే ప్రత్యక్షణ ప్రతి క్షణం నీకు తోడుగా ఉంటాను. ఇప్పటి వరకు నువ్వు ఎంతోమంది బంధువులతో, స్నేహితులతో కలిశావు. కొంతమందితో సంతోషకరమైన రోజులు గడిపావు. అలాగే మరికొంతమందితో బాధాకరమైన రోజులు గడిపావు. నీకు పరిచయమైన కొందరు నిన్ను అవమానించి గాయపరిచిన వాళ్ళు కొందరైతే, మరికొందరు నీ జీవితంలో అంటే నీకు అంటే చెడు పక్కానికి మిగిల్చిన వెళ్తారు. ఇవన్నీ దాటుకుంటారు.
వస్తూ ఉంటారు. నీ జీవితంపై విరక్తి ఎందుకు తెలుసు? దిగులుతో ఉంటే ఎందుకు అలా ఉన్నావు బిడ్డ, అలా కూర్చుంటావు? ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని దిక్కుతోచని స్థితిలో పరిస్థితిలో నీ మనసు ఆందోళనకి గురి అవుతుందని నాకు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో నీ ముందు ఉన్నప్పుడు నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, కాస్త ఓపికతో మనసును గట్టి చేసుకొని జరిగే ప్రతి విషయాన్ని చూస్తూ గమనిస్తూ ఉండాలి. ఎవరైతే నిన్ను ఎవరైతే ఏడిపిస్తున్నారో, ఎవరైతే నిన్ను సూటిపోటి మాటలు గాయపరుస్తున్నారో, చూస్తున్నారో, ఎవరైతే నిన్ను కుంగదీయాలని ప్రేమ అంటే పన్నాగం పొందుతున్నారో వారికి వారే స్వయంగా నీకున్న కష్టాలన్నీ కర్మలన్నీ కూడా తొలగిస్తారు. అవును తల్లి, కర్మ అనేది ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారే స్వయంగా వాళ్ళ చేతుల్లో నీకున్న కర్మలను బాగుగా పరుచుకుంటున్నారు. ఇక మీదట నువ్వు దిగులు పడొద్దు బిడ్డ. వారి పెట్టే బాధలకు, నువ్వు కార్చే కన్నీళ్లకు, కర్మలకు పూర్తిగా తుడిచివేస్తుంది. నీ కర్మలంటింటి కూడా ఒక్కొక్కటిగా నిన్ను బాధపెట్టిన వాళ్లే స్వయంగా లాగేసుకుంటున్నారు. ఇక మీదట నీ కష్టాలు, నీ కన్నీరు, నీ బాధ వాటన్నింటినీ వాళ్ళే ఆ నుంచి కాపాడుతూ కర్మ రూపంలో తీసుకుంటున్నారు. అలా తీసుకున్న వాళ్ళు ఆ కర్మను అనుభవిస్తారు. నీ యొక్క కష్టాలతో పాటు వారు వారు కొరకు తెచ్చుకున్న కూడా వారు అనుభవించ తీరాల్సిందే తల్లి. నీ కర్మలను తప్పించుకున్న వారు నువ్వు తప్పకుండా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే తల్లి, రాబోయే రోజుల్లో నువ్వు గర్వంగా తలెత్తుకొని జీవించేలా ప్రారంభమవుతున్నాయి కనుక ఏది జరిగినా సరే అది నీ మంచి కోసమే జరుగుతుందనే విషయాన్ని నువ్వు ముందుగా గ్రహించి చిన్న చిన్న విషయాలకు దిగులు పడే, బాధపడే ఒక మూలన కూర్చొని ఒంటరిగా ఉండొద్దు బిడ్డ. ఏదో కోల్పోయినట్లు నిస్సహాయ స్థితిలో బ్రతికేస్తూ ఉన్నావు. ఇది ఎప్పుడూ చెయ్యొద్దు. ధైర్యంగా ఉండాలి. ఎలాంటి సమస్యలైనా సరే ఎదురించి పోరాడి నిలవాలి. నేను ఏదైనా సాధించగలను అన్న పట్టుదల, నమ్మకం నీలో నువ్వు పెంచుకోవాలి. నీ మనసును ధైర్యంగా ముందడుగు వేస్తే నీ చేతిని నేను పట్టుకొని గెలుపుకు తెస్తాను, మాటల్లోని నడిపిస్తాను. తల్లి, విజయం ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటుంది. అడ్డంకులు, ఆటంకాలు, అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీదట నువ్వు దేనికి ఎవరికి భయపడాల్సిన పని లేదు. నా చేతిని పట్టుకొని నడువు బిడ్డ, నేను నడిపిస్తాను, నీకంతటా నీ వెంటే ఉంటాను. అడ్డంకులు, ఆటంకాలు అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీదట నువ్వు దేనికి ఎవరికి భయపడాల్సిన పని లేదు. నా చేతిని పట్టుకొని నడువు బిడ్డ, నేను నడిపిస్తాను. నీకంతా శుభమే జరుగుతుంది. విజయం కోసం మాత్రమే పోరాడు, గెలుపు నీ సొంతమవుతుంది. ఎవరైనా బాధలో ఉంటే తల్లడిల్లిపోయే మనసు నీదమ్మా. అలాంటిది నా బిడ్డవైన నువ్వు బాధల్లో ఉంటే నా మనసు ఇంకా ఎంత తల్లడిల్లిపోతుందో అర్థం చేసుకో తల్లి. నీ జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరూ గురువులే. కొందరు నీకు విలువైన పాఠాలు నేర్పుతారు, మరికొందరు జీవితంలో గుణపాఠం నేర్పించి పోతుంటారు. ఏ పాఠాలు నేర్పించినా వారికి నువ్వు కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నేర్పించే పాఠాల వల్ల కదా ఏది తప్పు, ఏది ఒప్పు, ఎవరిని నమ్మొచ్చు, ఎవరిని నమ్మకూడదో తెలుసుకునేది. నీ జీవితం పూల మార్గంలో నడిచేది. ఒకటి బాగా గుర్తుపెట్టుకో బిడ్డ, మనసు వెళ్ళిన చోటకంతా మనిషి వెళ్ళకూడదు. అలా అని అంటే కష్టాలు కోరి తెచ్చుకోవడం అవుతుంది. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇక నుంచైనా సరే అంటే జరిగిందని మంచికి అనుకో తల్లి. ఇక నుంచైనా సరే నాకు ఎవరూ తోడు లేరు బాబా, నాకు ఎవరూ నీడలేరు బాబా అని ఆలోచించవద్దు. నీ బాబాను నీకు తోడుగా ఉంటున్నాను కదా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. సాయి మేఘముల ద్వారా వచ్చిన ఈ సందేశం మీకందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.